చల్లగా
యాక్చువల్గా మందిచ్చులు అంటే యాదవుల చరిత్ర గురించి ఘన ఘనమైన చరిత్రను కాపాడేటోళ్ళు. ముఖ్యంగా చరిత్ర కోసం ఎక్కడికో పోనవసరం లేదు, చరిత్ర మన దగ్గరే ఉంది. ఈ చరిత్రను తెలుసుకొని ప్రతి ఒక్కరు ఏ విధంగా ముందుకు పోవాలనేది కూడా ఆలోచన చేసుకోవాలి. ఈ చరిత్రలో మనుషులు ఏంది, మనిషి ఎట్లా బతకాలి, ఏ విధంగా ఉన్నారు, అసలు సమాజం ఏంది, పశువులు ఏంది, వీటన్నిటి గురించి కూడా అర్థమవుతుంది. అదేవిధంగా యాదవులు ఇదేమైందంటే శుద్ధులు లెక్కలా పోతుర్రు, కానీ కాదు. ఈరోజు కథలో తెలుసుకుంది ఏంటంటే క్షత్రియులు అంటే క్షత్రియులు ఎలా ఉండాలి, ఏ విధంగా పోవాలి, రాజులు రాజు లెక్కలు వెళ్ళిపోవాలి. కాబట్టి ఇలాంటి చరిత్ర ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని వీళ్ళకి చిన్న సన్మానం చేయడం జరుగుతుంది. వీళ్ళని కాపాడుకునే బాధ్యత కూడా ప్రతి ఒక్క యాదవులకు ఉంటుంది.
దా
ఇది తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్న ఆచారం కాబట్టి కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. కాపాడుకోవాలని చెప్పేసి చిరు సన్మానం.
దా ఏ
అదే అదే
అడు.
కట్టు ఆయనకి.
సరే, సంతోషం.
సంతోషమే.
సినిమాలో థియేటర్ సినిమా చూసే కంటే పోకిరి ఏంది, పైల్వాన్ ఏంది వాడు చూసే కంటే ఇలాంటి చరిత్రలు మనము నిజంగా చాలా అరుదు కనిపిస్తాయి. ఇలాంటి చరిత్రలు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఆ బాధ్యత యాదవులందరిపైన ఉంది. ఇలా గుళ్ళలు వేరు, కుర్మలు వేరు, వాళ్ళు వీళ్ళు అని కాకుండా మన చరిత్ర కావాలంటే మాత్రం ఖచ్చితంగా మందిచ్చ శంకర్, అదే అన్న పేరు సురన్న అన్న, అన్న, అదేవిధంగా మా అన్న ఐలన్న, అదేవిధంగా మా తమ్ముడు బావాలు రా అందరూ కూడా సంతోషంగా ఈరోజు డాడీ పేరు మీద కార్యక్రమం చేయడం జరిగింది.
సుధాకర్.
ఈ కార్యక్రమం చాలా సంతోషంగా జరిగింది. So happy, thank you.
సంతోషం.
దా ఒక ఫోటో తీద్దాం అందరం బా.